టాలీవుడ్ సీనియర్ హీరోలైన నందమూరి నరసింహం బాలకృష్ణ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. వీరిద్దరు నటిస్తున్న సినిమాలు వందల కోట్ల క్లబ్లకు చేరడంతో వీరి స్టామినా ఇంకా తగ్గలేదని జనాలు చర్చించుకుంటూ ఉన్నారు. మెగాస్టార్ చిరంజీవి గారు తన కెరీర్లో నూట యాభై ఆరో సినిమా విశ్వంభరతో ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సంక్రాంతికి చిరంజీవి గారు బాలకృష్ణ గారితో పోటీకి దిగుతారని చాలామంది ఆశించారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమా లేట్ అయిన విషయం తెలిసిందే. ఈ సినిమా ఈ సమ్మర్కి రాబోతోంది. మరోవైపు నందమూరి నరసింహం బాలకృష్ణ గారు తన కెరీర్లోని నూట తొమ్మిదవ సినిమా అయిన డాకుమహారాజ్తో సంక్రాంతి ముందుకు వచ్చి ప్రేక్షక అభిమానులు మెచ్చుకున్న విషయం తెలిసిందే. ఈ సినిమా రెండు వందల కోట్ల క్లబ్లకు చేరి విజయ పరంపర కొనసాగిస్తోంది ఇప్పటికే థియేటర్లో. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Tollywood senior hero megastar Chiranjeevi గారితో నందమూరి నరసింహం బాలకృష్ణ గారు భేటీ కానున్నారట. పలు రకాల విషయాలు చర్చించుకోనున్నారట ఇరువురు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు నందమూరి నరసింహం బాలకృష్ణ గారికి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డుతో సత్కరించిన విషయం మనకందరికీ తెలిసిందే. పరిశ్రమలో యాభై సంవత్సరాలుగా తన సేవలు అందిస్తున్న నటసింహం నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డును ప్రకటించింది ప్రభుత్వం. యాభై ఏళ్ల సినీ కెరీర్లో పౌరాణిక, జానపద, సాంఘిక, చారిత్రాత్మక పాత్రలు నటించి తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్న నందమూరి బాలకృష్ణ గారికి ఈ అరుదైన గౌరవం పట్ల టాలీవుడ్ ప్రముఖులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి గారు కూడా దీనిపై స్పందించిన విషయం విదితమే.